హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే ఈరోజు పిల్లల స్నాక్స్ కోసమని బియ్యపిండి, పల్లీలు, శనగపప్పు లేదు అందుకనే పెసరపప్పు వేస్తున్నా. ఏం చేస్తున్నానో దీన్ని బట్టి గెస్ చేయండి ఫ్రెండ్స్. అలాగే జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, తర్వాత ఎల్లిపాయ ముద్ద, ఇంకో ఉల్లిగడ్డలు అయితే ఎన్ని వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. దీన్ని బట్టి ఏం చేస్తున్నానో మీరు చెప్పండి. తెలంగాణ స్టైల్లో ఇది పల్లెటూర్లలో బాగా వేసుకుంటారు ఫ్రెండ్స్. ఈవినింగ్ కాగానే మార్నింగ్కి కూడా ఉంటుంది. దీన్ని బాగా తింటారు పల్లెటూరు వాళ్ళు. దీన్ని చాయ్ తాగుతారు. కొంచెం పసుపు, కారం, మేమైతే మా రుచికి సరిపడా వేసుకుంటున్నాం కారం, అలాగే ఉప్పు. ఇప్పుడు ఏం చేస్తున్నానో చెప్పండి ఫ్రెండ్స్. దీన్ని మిక్సీ చేస్తున్నా చూడండి. ఇది మా డాడీ, మా మమ్మీ నాకు నేర్పించింది ఫ్రెండ్స్. దీంతో రెండు విధాలు చేయొచ్చు ఇలా వేసుకొని. మాకైతే ఇలా పచ్చిమిర్చితో కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఎండుమిర్చి పొడితో వేస్తున్నా, కారపొడితో. ఇప్పుడైతే వాటర్ వేసి కలుపుతున్నా. దీన్ని అయితే మనం గారెల పిండిలాగా చేయాలి. ఇది ఏంటో చెప్పాలా, సర్వపిండి. అందరికి ఇష్టం. తెలంగాణలో అయితే సర్వపిండి అంటే సచ్చే అంత ఇష్టం, అంత తింటారు, అంత ఇష్టం. అంటే ఇది ఈజీగా అవుతుంది చేయడం కూడా. ఇంట్లో ఉన్న వాటితోటే వేసుకోవచ్చు. బాగా ఆరాబట్టం ఏం లేదు. నాకైతే కొత్తిమీర లేదు కాబట్టి నేనైతే డిప్ చేసి నేనైతే దీనికి ఆయిల్ అప్లై చేశాను గంజికి. ఇదైతే గంజి పిండి పెట్టే ట్రే ఇలా ఉంటుంది. అది అదే ట్రే ఇలా ఒత్తేసుకొని పలచగా ఒత్తేసుకోవాలి. కొసలైతే సాఫ్ట్గా వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి, పగుళ్ళు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది ఇట్లా వేస్తే.
గంజిపిండి ఎక్కువ ఇది ఈ విధంగా ఇట్లా ఫోల్డ్ చేసి పెడతారు ఫ్రెండ్స్ గంజిపిండి. మీరు ఎక్కడైనా పెద్దవాళ్ళు చేసేటప్పుడు చూడండి, ఈ అమ్మాయికి అమెరికా అనుకుంటుండ్రు కావచ్చు, కాకపోతే గంజిపిండి ఇలా పెట్టుకొని తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికైతే ఎన్ని బొక్కలు ఉంటే అంత మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇది మేమైతే ఇలా పెట్టుకుంటాం, మీరు ఎలా పెట్టుకుంటారో నాకు తెలియదు, మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా హోల్స్ వేసేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టేస్తా. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఇలా పెట్టేశాను, ఆవిరి తగలకుండా నేనైతే చేస్తున్నా. చూడండి ఎలా అయిందో చూద్దాం. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే రివర్స్ వేసుకోవచ్చు, ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా రివర్స్ వేసుకోవాలి. రివర్స్ కొంతమంది అయితే వేసుకోరు, కానీ నేనైతే వేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఆవిరి కొడుతుందని. ఒక 5 మినిట్స్ అయితే ఇంత గంజిపిండి అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెట్టరాని వాళ్ళు కూడా పెట్టచ్చు friends. Okay friends, bye friends. మరి.